మన సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన సినిమా విషయాలు మాత్రమే కాదు, షాక్కి గురిచేసే వ్యక్తిగత విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసిన ఇంకొక సినీ సెలబ్రిటీ ఓ స్టార్ హీరోయిన్కి సంబంధించిన విషయం అదేంటయ్యా అంటే ఎవరిదో కాదు, స్టార్ హీరోయిన్ జయప్రద గారు. జయప్రద గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోని స్టార్ హీరోయిన్గా తన అందంతో నటనతో తిరుగులేని హీరోయిన్గా కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీని షేక్ చేసింది. ముఖ్యంగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు ఇలా స్టార్ హీరోలందరూ సరసన నటించి స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన ఆమె ఆ తర్వాత అనూహ్యమైన రీతిలో రాజకీయాల్లో కూడా అడుగుపెట్టి ఎంపీగా కూడా రాణించిన నేపథ్యం. అలాంటి జయప్రద గారికి సంబంధించిన ఓ ఆశ్చర్యకరమైన విషయం నెట్టింట్లో ఇప్పుడు సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఆమె ఉన్నట్టుండి కనపడకుండా పోయిందని, ఆవిడ మిస్ అయిందని, జయప్రద గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు మిస్ అవడం వెనుక అసలు కారణం ఏంటో తెలుసా అంటూ వస్తున్న వార్తలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళిపోతే జయప్రద గారు నటిగా రాణించడం మాత్రమే కాదు, గత కొన్నాళ్లుగా సినిమా రంగానికి దూరంగా ఉంటూ రాజకీయవేత్తగా రాణిస్తున్న ఆమె రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ పార్టీ తరపున పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న ఆమె కోడ్ని ఉల్లంఘించి రాంపూర్లోని ఓ రోడ్డు ప్రారంభానికి వెళ్లి అక్కడ రోడ్ని ఓపెన్ చేసి, ఎలక్షన్స్ జరగబోయే సమయంలో అలాంటివి చేయకూడదు, దాంతో ఆవిడ మీద అక్కడ రాంపూర్లో లోకల్గా కేసు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒకానొక సందర్భంలో ఎలక్షన్స్ సమయంలో పార్టీ తరపున మాట్లాడుతూ ఆవిడ ఉపయోగించని పదజాలం వాడటంతో ఆవిడ మీద కేసు పెట్టడం, పైగా రాంపూర్లోని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ రెండు కేసులకు గాను కోర్టుకు హాజరవ్వాల్సిందే అని ఎన్నోసార్లు కోర్టు నుంచి నోటీసులు కూడా పంపించారట. కానీ జయప్రద గారు వీటి విషయాలను గురించి పెద్దగా స్పందించకపోవడం వల్లనో ఏమో ఆవిడకి నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేశారట. కోర్టు పంపించిన నోటీసులను ఉల్లంఘించిన కారణంగానే నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేశారని, జనవరి పదో తారీఖు లోపున ఆవిడ కోర్టుకి హాజరు కావాల్సి ఉంటుందని, లేకపోతే చర్యలు తప్పవని చెప్పడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే ఏం జరిగిందో ఏమో మనకి తెలియదు, కానీ ఉన్నట్టుండి జయప్రద గారు కనపడకుండా పోయారు అంటూ గుప్పుమంటోంది ఓ వార్త సోషల్ మీడియాలో. అయితే ఆమె అరెస్టుకు సంబంధించిన కారణాలేంటి, ఎందుకు జయప్రద గారు కనపడకుండా పోయారో తెలుసా అంటూ ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం. ఒకప్పటి మన Tollywood స్టార్ హీరోయిన్గా తన అందంతో నటనతో అలరించిన మన జయప్రద గారికి సంబంధించిన విషయమే ఇప్పుడు ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.